అందరికీ happy Vinayaka Chavithi. Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే మా ఇంటి వినాయకుడి కోసం సెకండ్ డే ప్రసాదం రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేశాను అనమాట. సో మీతో అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. మీకు నచ్చితే మాత్రం మీరు ట్రై చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బగోనా పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వ వేసుకోండి. దీన్ని ఈవెన్గా మనం మంచిగా లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నా, నాకు సెవెన్ టు ఎయిట్ లడ్డూస్ అయ్యాయి. సో మీకు ఇంకెక్కువ కావాలంటే టూ గ్లాసెస్ కూడా తీసుకోండి. సో మనకి లైట్ బ్రౌనిష్లో వస్తుంది రవ్వ, మనకు అర్థమైపోతుంది. అప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అదే బగోనలో మళ్ళీ మనం నెయ్యి వేసేసుకొని ఒక గ్లాస్కి రవ్వకి అండ్ ఒక హాఫ్ గ్లాస్ కొబ్బరి వేసుకోండి. మరి ఎక్కువ కొబ్బరి వేసుకున్నా కూడా మొత్తం కొబ్బరి తిన్నట్టుగా ఉంటుంది. సో ఒక హాఫ్ గ్లాస్ కొబ్బరి వేసేసుకొని ఇది కూడా త్వరగానే మాడిపోతుంది కాబట్టి మనం లైట్ బ్రౌనిష్గా వచ్చే వరకు కలుపుతూ ఉండి మనకి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, లైట్ బ్రౌనిష్లోకి వచ్చేస్తుంది ఇది కూడా. సో అప్పుడు మనం తీసేసుకొని ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకి షుగర్ పౌడర్ కావాలి కాబట్టి ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ తీసుకోండి. ఇది కరెక్ట్ సరిపోతుంది. ఇంకా తక్కువ కావాలంటే హాఫ్ గ్లాస్ తీసుకోండి. ఇందులో ఒక పది యాలకులు వేసేసేయండి. వేసేసి మనం మంచిగా మిక్సీ పెట్టేసుకున్నామంటే మనకు షుగర్ పౌడర్ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక బగోనలో మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో రవ్వ అండ్ ఫ్రై చేసుకున్న కొబ్బరి అండ్ మనం మిక్సీ పట్టేసుకున్న షుగర్ పౌడర్ అన్నీ ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని, వాటర్ అయితే కాదు మిల్క్ తీసుకొని కొంచెం గోరువెచ్చని మిల్క్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొద్దిగా పాలు ఎక్కువైనా కూడా లూజ్ అయిపోతుంది, లడ్డు పర్ఫెక్ట్గా రాదు అనమాట. కరెక్ట్గా చూసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి. ఎందుకంటే అందులో మనం షుగర్ పౌడర్ కలిపాం అండ్ మిల్క్ కూడా వేసాం కదా, అది రవ్వ కొబ్బరి అనేది అవి పీల్చుకుంటాయి, మంచిగా అవుతుంది అనమాట. ఆ లోపు మనము ఇంకొక కడాయిలో నెయ్యి వేసేసుకొని కొంచెం కాజు కిస్మిస్ ఫ్రై చేసేసుకుని మంచిగా ఇవి కూడా లైట్ బ్రౌనిష్ వచ్చాక ఇవి ఇవి ఫాస్ట్గా మాడిపోతాయి. సో లైట్ బ్రౌనిష్ వచ్చాక ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకొని పెట్టేసుకుందాం. ఆ తర్వాత మనం రవ్వ లడ్డు కోసం కలిపేసి పెట్టుకున్నాం కదా, సో దాంట్లో మనం ఏ కాజు కిస్మిస్ ఫ్రై చేసినాం కదా, ఆ నెయ్యి వేసేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. సో ఆ నెయ్యి కూడా కలిసేలాగా. ఆ తర్వాత మనం ఏదైతే కాజు కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసి ఒక కాజు ఒక కిస్మిస్ తీసుకొని అన్నీ లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే అనమాట. అందరికి తెలిసిందే కదా ఇదైతే. సో నాకైతే ఒక సెవెన్ టు ఎయిట్ లడ్డూస్ అయ్యాయి అనమాట. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగున్నాయి రవ్వ లడ్డూలు అయితే, చాలా టేస్టీగా కూడా వచ్చాయి అనమాట. దేవుడి కోసం స్పెషల్గా చేశా కాబట్టి ఇంకా టేస్ట్ అనిపించాయి నాకు. సో నాకే కాదు మీకు కూడా నచ్చుతాయి. రవ్వ లడ్డూలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్.